Shri మహాగణాధిపతయే నమః. శ్రీమాత్రే నమః. జయ సంతోషి మాత. శ్రీ గురుభ్యో నమః. మన ఛానల్కు స్వాగతం. ఈ రెండు వేల ఇరవై మూడు డిసెంబర్ పంతొమ్మిదవ తేదీ మంగళవారం రోజున మేషరాశి జాతకులకు రేపటి ఫలితాలు ఏ విధంగా ఉండబోతూ ఉన్నాయి అనేటటువంటి పూర్తి వివరాలను ఇప్పుడు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. ఈ వీడియోని చివరి వరకు చూడండి, అప్పుడే మీకు పూర్తి వివరంగా అర్థం అవుతుంది. ఇక వివరాల్లోకి వెళితే రేపటి రోజున మేషరాశి జాతకులకు ఈ రాశి ఫలితాలు చూసినట్లయితే మీకు రేపటి రోజున అనవసరమైన ఖర్చులు పెరిగే అవకాశాలు ఉన్నాయి. మీరు మీ యొక్క ఖర్చులను నియంత్రించుకొని డబ్బులను పొదుపు చేయడం ఈ రోజు నుంచే ప్రారంభించండి. అదేవిధంగా ఈ రాశి వారికి కుటుంబ బాధ్యతలు పెరగనున్నాయి. అలాగే ఇంట్లోని పరిస్థితుల వలన మీ మనస్సు కొంత ఆందోళనకు గురి అవుతుంది. ఇక ఈ రాశి వారికి రేపు ఏదైనా మీరు సామాజిక సమావేశాలలో పాల్గొనే అవకాశాలు ఉన్నాయి. దీని కారణంగా మీకు సంతోషం కలిగించే విషయాలను వింటారు. మీ మనస్సుకు కాస్త అది ఆహ్లాదకరంగా మారుతుంది. ఇక ఈ రాశి వారికి రేపు ఆర్థిక సమస్యలు తొలగిపోవడానికి అనుకోకుండా మీకు డబ్బు వచ్చే అవకాశాలున్నాయి. అలాగే ఆర్థిక విషయాలలో కాస్త ఇబ్బందులు ఎదురయ్యే సూచనలు ఉన్నాయి. ఇక ఈ రాశి వారికి సంతానం పరంగా శుభవార్త వింటారు. కుటుంబ సభ్యుల అభిప్రాయాలు మీకు తోడవుతాయి. అలాగే ఈరోజు మీ ప్రయాణాలు చివరి నిమిషంలో వాయిదా పడే సూచనలున్నాయి. అలాగే కొన్ని ఆటంకాలు కూడా ఎదురవుతాయి. ఇక మీకు రేపటి రోజున ఆరోగ్యం పైన మీరు శ్రద్ధ చూపడం మంచిది. అదేవిధంగా విద్యార్థులు ఓపికతో ముందుకు సాగితే విజయం మీ సొంతం. ఇక ఈ రాశివారు మీరు చేస్తున్న పనులలో రేపు మీరు ఎక్కువగా కృషి చెయ్యడం వలన మీ యొక్క పనులు సకాలంలో పూర్తి అవుతాయి. ఇక ఉద్యోగస్తులకు కార్యాలయంలో మీ పై అధికారుల మన్ననలను మీరు పొందుతారు. అలాగే తోటి ఉద్యోగుల సహాయ సహకారాలు కూడా మీకు అందుతాయి. మీ పనితనం వలన మీకు ప్రమోషన్లు కూడా మీరు పొందేటటువంటి అవకాశాలు అనేవి బలంగా కనిపిస్తున్నాయి. ఇక ఈ రాశి వ్యాపారస్తులకు ఇప్పటి వరకు ఉండే చెప్పలేనటువంటి కొన్ని సమస్యలు తొలగిపోతాయి. మీ వ్యాపారం మరింత వృద్ధి చెందుతుంది. ఆగిపోయిన పనులు పూర్తి చేస్తారు. ఆర్థికంగా లాభం గోచరిస్తోంది. ఇక ఈ రాశి వారికి మీకు ఉండేటటువంటి ఇబ్బందులు తొలగిపోవడానికి అలాగే అనుకూలమైన పరిస్థితులు మీకు కలగడం కోసం రేపటి రోజున మీ దగ్గరలో ఉన్నటువంటి దుర్గామాత ఆలయంలో అమ్మవారిని దర్శించుకోవడం వలన శుభ ఫలితాలు కలుగుతాయి. ఇక మిగిలిన రాశి ఫలితాలకు రేపటి రోజున ఎలా ఉండబోతూ ఉందో తెలుసుకుందాం.
వృషభ రాశి. వృషభ రాశి వారికి రేపటి ఫలితాలు చూసినట్లయితే రేపటి రోజున వీరికి అదృష్టయోగం ప్రాప్తించనుంది. తగినంత ప్రయత్నం ఈ సమయంలో మీకు అవసరం. ధనలాభము ఉంటుంది. ఖర్చులు అధికం అవ్వనున్నాయి. స్థిరాస్తి వృద్ధి చెందుతుంది. చంచల స్వభావం రానివ్వకుండా సకాలంలో నిర్ణయాలు తీసుకోవాలి. అనేక విధాలుగా మీకు మేలు జరుగుతుంది. గొప్ప కార్యాలను ప్రారంభించే శక్తి మీకు లభించనుంది. వివాదాలకు తావివ్వకూడదు. లక్ష్మీ స్తోత్రం చదువుకోవాలి. మిథున రాశి. మిథున రాశి వారికి రేపటి ఫలితాలు చూసినట్లయితే మీరు బుద్ధి బలంతో లక్ష్యాన్ని త్వరగా చేరుకుంటారు. అనుకున్నది సాధిస్తారు. ఆర్థిక లాభం కనబడుతోంది. గొప్పవారి పరిచయాలు మీకు లభిస్తాయి. నచ్చిన పని మీకు ఈ సమయంలో దొరుకుతుంది. దేనికోసమైనా మీరు ప్రయత్నిస్తూ ఉంటే అది మీకు దక్కుతుంది. సాహసం వల్ల మీకు మేలు జరుగుతుంది. మొహమాటంతో ఇబ్బందులు వస్తాయి, జాగ్రత్త పడాలి. ఉద్యోగంలో మీకు మంచి ఫలితం కనబడుతోంది. ఒక శుభవార్త వింటారు. ఈ రాశి వారు ఇష్టదైవాన్ని స్మరించండి, అంతా శుభమే జరుగుతుంది. కర్కటక రాశి. కర్కటక రాశి వారికి రేపటి ఫలితాలు చూసినట్లయితే రేపటి రోజున మీకు దైవబలంతో కార్యాలు సిద్ధిస్తాయి. ఆర్థిక పరిపుష్టి మీకు కలుగుతుంది. మీరు చేస్తున్న పనులలో నైపుణ్యం, గుర్తింపు లభిస్తాయి. అధికారుల మన్ననలను మీరు పొందుతారు. బంగారు భవిష్యత్తుకు అవసరమైన ప్రయత్నాలు మీరు చేసే కాలం ఇది. క్రమంగా ఎదుగుదల ఉంటుంది. భూ గృహ యోగాలు ఉంటాయి. ఈ రాశి వారికి జీవితం ఆనందంగా ముందుకు సాగుతుంది. ఇష్టదేవతా దర్శనం మీకు శుభప్రదం. సింహరాశి. సింహరాశి వారికి రేపటి ఫలితాలు చూసినట్లయితే రేపటి రోజున మీ ఆశయం నెరవేరుతుంది. వృత్తి, ఉద్యోగ, వ్యాపారాలలో శుభ ఫలితాలున్నాయి. ఏకాగ్రత చిత్తంతో సకాలంలో పనులు పూర్తి చేసి అద్భుతమైన విజయం పొందుతారు. న్యాయపరమైన అంశాలలో మీకు మంచి ఫలితం దక్కుతుంది. సాహసించి మీరు చేసే పనులు బంగారు భవిష్యత్తును ప్రసాదిస్తాయి. మేలు జరుగుతుంది. ఇష్టదేవతా స్మరణ శాంతినిస్తుంది. కన్యరాశి. కన్యరాశి వారికి రేపటి ఫలితాలు చూసినట్లయితే రేపటి రోజున వీరికి నమ్మకంతో మీరు పనిచేయండి. కార్యాలు సిద్ధిస్తాయి. ఆపదలు తొలగిపోతాయి. అవసరాలకు ధనం చేతికి అందుతుంది. ధైర్యం చేసి తీసుకునే నిర్ణయం మీకు మేలు కలిగిస్తుంది. కష్టాల నుండి మీరు బయటపడతారు. వ్యాపార లాభం ఉంటుంది. వ్యాపార అభివృద్ధి ఉంటుంది. ఉద్యోగంలో కీర్తి లభిస్తుంది. ప్రయాణాలు కలిసి వస్తాయి. మనోబలం కోసం చంద్రగ్రహ శ్లోకాలు చదువుకోవాలి.
తులారాశి. తులారాశి వారికి రేపటి ఫలితాలు చూసినట్లయితే రేపటి రోజున వీరికి అదృష్టకాలం నడుస్తోంది. ఆత్మవిశ్వాసం ముందుకు నడిపిస్తుంది. ఉద్యోగ ఫలాలు శుభప్రదం. వ్యాపారంలో కలిసి వస్తుంది. ఓర్పుతో విజయాన్ని సాధిస్తారు. ఆధ్యాత్మికంగా మంచి కాలం ఉంటుంది. వాహన సౌఖ్యం ఉంది. ఒక సమస్య నుండి శాశ్వతంగా బయటపడతారు. పెద్దలను మెప్పిస్తారు. కీర్తి లభిస్తుంది. ఒక మంచి పని చేస్తారు. సూర్య ఆరాధన ఉత్తమ ఫలితాన్ని ఇస్తుంది. వృశ్చిక రాశి. వృశ్చిక రాశి వారికి రేపటి ఫలితాలు చూసినట్లయితే రేపటి రోజున మీకు విజయం లభిస్తుంది. తోటివారి సహకారంతో పనులు పూర్తి అవుతాయి. కొన్ని విషయాలలో సంఘర్షణాత్మకంగా కనిపిస్తూ ఉంది. పరీక్షలు తట్టుకొని లక్ష్యాన్ని చేరుతారు. విఘ్నాలను బుద్ధిబలంతో అధిగమించాలి. ప్రయత్నలోపం లేకుండా చూసుకోండి. మీకు ఒక మేలు చేకూరుతుంది. శివ ఆరాధన మంచి ఫలితాన్ని ఇస్తుంది. ధనుస్సు రాశి. ధనుస్సు రాశి వారికి రేపటి ఫలితాలు చూసినట్లయితే రేపటి రోజున నిరంతర సాధనతో పనులు పూర్తి చేస్తారు. పూర్వపుణ్యం మిమ్మల్ని కాపాడుతుంది. ఆటంకాలు ఉన్నాయి. లక్ష్యం సిద్ధిస్తుంది. మొహమాటం వల్ల శ్రమ పెరుగుతుంది. ఇబ్బంది కలిగించే సంఘటనలు ఉన్నాయి. ఆర్థిక విషయాలలో జాగ్రత్త అవసరం. చంచలత్వం వల్ల అశాంతి వస్తుంది. ఒక శుభవార్త వింటారు. ఇష్టదైవాన్ని స్మరించండి. శుభం చేకూరుతుంది. మకర రాశి. మకర రాశి వారికి రేపటి ఫలితాలు చూసినట్లయితే రేపటి రోజున వీరికి అదృష్టయోగం ఉంది. శ్రద్ధతో పనిచేస్తే లాభపడతారు. ఆశయం నెరవేరుతుంది. తొందర పనికిరాదు. ఇబ్బంది పెట్టేవారు ఉన్నారు. దగ్గరి వారితో విభేదించవద్దు. ఆర్థిక విషయాలలో మోసపోయే ప్రమాదం ఉంది. ఆలోచించి నిర్ణయం తీసుకోండి. శుభవార్త వింటారు. ఇష్టదేవతారాధన శక్తినిస్తుంది. కుంభరాశి. కుంభరాశి వారికి రేపటి ఫలితాలు చూసినట్లయితే వీరికి అద్భుతమైన శుభయోగాలు ఉన్నాయి. మేలు చేసే సంఘటనలు చోటు చేసుకుంటాయి. నూతన మార్గాల్లో సంపాదన లభిస్తుంది. వ్యాపారంలో ఉత్తమ ఫలితాలు ఉంటాయి. మీలో దాగి ఉన్న నైపుణ్యం బయటకు వస్తుంది. ప్రశాంతత లభిస్తుంది. బాధ్యతలను శ్రద్ధతో నిర్వహించి ప్రశంసలు పొందుతారు. సమస్యలు తొలగిపోతాయి. శివ ఆరాధన మీకు మేలు కలిగిస్తుంది. మీనరాశి. మీనరాశి వారికి రేపటి ఫలితాలు చూసినట్లయితే రేపటి రోజున అనుకున్న ఫలితం త్వరగా లభిస్తుంది. ఆనందంగా కాలం ముందుకు సాగుతుంది. సంతృప్తినిచ్చే విధంగా జీవితం ఉంటుంది. గృహలాభం కనబడుతోంది. కుటుంబంలోని వ్యక్తులకు ఒక మేలు జరుగుతుంది. తొందరపడి నిర్ణయాలు తీసుకోవద్దు. దగ్గరి వ్యక్తులతో విభేదించకండి. శుభవార్త వింటారు. అభివృద్ధికి అవసరమైన కొన్ని నిర్ణయాలు తీసుకుంటారు. లక్ష్మీ ధ్యానం శుభాన్ని ఇస్తుంది. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాగే మరిన్ని వీడియోలు తెలుసుకోవడానికి మన ఛానల్ను ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న గంట సింబల్లో ఆల్ అని సెలెక్ట్ చేయండి. మేము చేసే లేటెస్ట్ వీడియోస్ ముందుగా మీకు మొబైల్లో నోటిఫికేషన్ రూపంలో వస్తాయి. Thank you for watching.